హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే ఎండాకాలంలో మనకి చాలా చలవనిచ్చే సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూసేసుకుందాం. ఇప్పుడు మనం ఒక చిన్న కప్పుతో కప్పుడు సగ్గుబియ్యం తీసుకొని అయితే ఒక 30 మినిట్స్ వాటర్ పోసుకొని నానేసుకోవాలండి. సగ్గుబియ్యం తొందరగా ఉడకదు కదా, సో నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది. చూసారు కదండి, సగ్గుబియ్యం చక్కగా నానిపోయింది. అది నానిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం సగ్గుబియ్యాన్ని పట్టుకొని ఇలా నొక్కి చూస్తే అది గుండ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి అది చక్కగా నానిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని మనం ఉడికించుకోవడానికి కొంచెం వాటరు, ఇంకా కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే పోసుకున్నాను. ఎందుకు అంటే అవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడానికి. అంటే మనకి సగ్గుబియ్యం ఒకదానికొకటి అంటుకుపోతుంది కదండి, అలా అంటుకోకుండా ఉండడానికి. అప్పుడు మనకి బాగా నీళ్ళైతే కాగిపోయిన తర్వాత మనం ఏదైతే నానబెట్టుకొని పెట్టుకున్నామో సగ్గుబియ్యంని అవైతే వేడి నీళ్ళలో వేసేసి బాగా ఉడికించుకోవాలి. మనకి సగ్గుబియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుందండి. మీరు వాటర్ ముందుగానే ఎక్కువ పోసుకోండి, లేదు మీకు వాటర్ సరిపోలేదంటే మీరు ఇంకా వాటర్ వేసుకుంటూ సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించుకోండి. మనకి సగ్గుబియ్యం ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, సగ్గుబియ్యం కంప్లీట్గా ట్రాన్స్పరెంట్ కలర్లోకి, ట్రాన్స్పరెంట్ అంటే మనకి వైట్ కలర్లో అంటే వాటర్ కలర్లో చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు మనకి సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినట్టే. మనం చేస్తున్నది పాయసం కదండి, దానికోసం కొంచెం పాలు కూడా వేడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సగ్గుబియ్యం కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత దానికి సరిపడిన బెల్లం ఇంకా పంచదార, మీకు నచ్చితే ఒక్క బెల్లంతో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ షుగర్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపేసి చేసుకున్నానండి. సో మనం ఎప్పుడైనా స్వీట్ చేసినప్పుడు పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకుంటాం కదా, సో నేను కూడా అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, చిటికెడు సాల్ట్. బెల్లము షుగరు రెండు కరిగిపోయిన తర్వాత పాలు కూడా వేసుకుంటాము. మీరు ఎన్ని పాలు వేసుకుంటున్నారో అన్ని పాలు వేసుకోండి. దాంట్లో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న ఫ్రై ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి పోసుకొని జీడిపప్పు ఉంటే కిస్మిస్ ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ ఏదైతే మనం సగ్గుబియ్యం పాయసం చేసుకున్నామో అందులో వేసేసుకోవాలండి. నేను బెల్లం వేసుకోవడం వల్ల నాకు అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. పాలు వేసాక కొంచెం విరుగుతున్నట్టు అనిపించింది అనమాట. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. పాలు ఆల్రెడీ మరిగిన పాలే కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనకి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి సగ్గుబియ్యం పాయసం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండాకాలంలో ఈ సగ్గుబియ్యం పాయసం తాగితే చాలా చలవ చేస్తుందండి. మన కడుపులో కూడా చల్లగా ఉంటుంది. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.